Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులు పంపిణీ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం, దాదాపు 5 లక్షల మందికి ఇప్పటి వరకు కూడా జనవరి 26 నుంచి రాష్ట్ర ప్రభుత్వం మనకు రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయడం జరిగింది. మరి రేషన్ కార్డులను ఇక కంటిన్యూగా పంపిణీ చేస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు, మన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరు కూడా తెలియజేయడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా ఎవరైతే కొన్ని లక్షల దరఖాస్తులు అందితే కేవలం విడతల వారీగా ఇస్తున్నారు. ఇక్కడ మనకు స్టార్టింగ్లో జనవరిలో ఒక 14,000 మందికి ఏమో ఇచ్చారు, తర్వాత మధ్యలో మరి కొంతమందికి ఇచ్చారు. ఇప్పుడు తాజాగా మనకు ఒక 3,20,000 మంది వరకు 20,000 మందికి పైగా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేశారు. మొత్తం కలుపుకుంటే ఇప్పటి వరకు కూడా ఈ విడతల వారీగా 5,61,000 మందికి ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తూ తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇక రాబోయేటువంటి ఎవరైతే ఇప్పటికీ ఇంకా దరఖాస్తు చేసుకుని ఇంకా రేషన్ కార్డు తీసుకున్నటువంటి వారు ఉన్నారో, మీకు రేషన్ కార్డు వస్తుందా రాదా, మీ రేషన్ కార్డు యాక్టివ్ అయిందా లేదా అనే వివరాలను ప్రభుత్వం ఆన్లైన్ చేసింది. మరి మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. ఎలా చెక్ చేసుకో అది కూడా మీ ఫోన్ ద్వారానే మీరు మీ రేషన్ కార్డు ఓకే అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను చెప్తాను, దాని ప్రకారం మీరు చెక్ చేసుకోండి. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం మరొక కీలక ప్రకటన జారీ చేసింది. మరి రేషన్ కార్డులు పొందినటువంటి వారంతా కూడా ఇలా చేస్తే మీకు కొన్ని పథకాలను పొందవచ్చు. అలాగే కొన్ని పథకాలు రాబోతూ ఉన్నాయి, ఈ పథకాలు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి ఇవన్నీ కూడా చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఇప్పటికే రేషన్ కార్డులు పొందినటువంటి వారందరికీ కూడా ఇప్పుడు ఇంకా కొత్తగా రేషన్ కార్డు పొందేటువంటి వారికి కూడా మీ రేషన్ కార్డు వస్తుందా రాదా అని చెప్పి కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. అలాగే కొంతమంది రేషన్ కార్డులను రద్దు అయ్యే అవకాశం కూడా ఉంది. మరి ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్గా మనం వీడియోలకైతే వెళ్ళి మరింత సమాచారం తెలుసుకుందాం. మరి కొత్త రేషన్ కార్డులు పొందిన వారందరికీ కూడా రేషన్ ఇస్తారా ఇయ్యరా అనేది కూడా నేను చెప్తాను. మరి రేషన్ ఇవ్వాలంటే మళ్ళీ ఏమైనా మనం యాక్టివేట్ చేసుకోవాలా, అంటే వేలిముద్ర లాంటిది ఏమైనా వెయ్యాలా, ఈకేవైసీ లాంటిది ఏమైనా చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను అందిస్తాను. మరి తప్పకుండా వీడియోను చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. మీరు ఇక్కడ నేను చూపిస్తున్నా కదా స్క్రీన్ పైన ఈ విధంగా ఉంటుంది సింబల్, దానిపైన టచ్ చేయండి చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీరు తెలుసుకోవాలి, అది కూడా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, తప్పకుండా దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం కొత్తగా రేషన్ కార్డులు పొందినటువంటి వారు ఏం చేయాలి, అలాగే ఇంకా రేషన్ కార్డు రాని వారు మీ రేషన్ కార్డు వచ్చిందా లేదా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలి అనే అప్డేట్స్ అన్ని కూడా ఇక్కడ మనం చూద్దాం. ఇక telengana రాష్ట్ర వ్యాప్తంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు మొన్నటి రోజున మనకు కొత్త రేషన్ కార్డులను అయితే పంపిణీ చేశారు 14వ తారీఖున. మరి కొత్త రేషన్ కార్డులు వచ్చిన వారందరికీ కూడా కొత్త పథకాలన్నీ కూడా అమలు అవుతాయి. వారికి అమలు కూడా చేయడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేస్తుంది. అంటే వారు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఉందన్నమాట. మరి ఈ పథకాలకన్నిటికీ కూడా ప్రభుత్వం ఏం చెప్పిందంటే నిరంతర ప్రక్రియ ఉంటుంది, మీరు నిరంతరంగా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవచ్చు అని చెప్పింది. అలాగే ఇప్పుడు అందరికీ ఉన్నటువంటి డౌట్ ఏంటంటే మేము కూడా అప్లై చేసుకున్నాం, మరి మాకు రేషన్ కార్డు పంపిణీ చేయలేదు, మరి ఇప్పుడు మిగిలినటువంటి వారికి మాకు రేషన్ కార్డు వస్తుందా రాదా, ఇంతకీ మా రేషన్ కార్డు ఓకే అయిందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలని చెప్పి చాలామంది అడిగారు. మీరు సింపుల్గా, చాలా సింపుల్గా తెలుసుకోవచ్చు, అది కూడా మీ ఫోన్లోనే. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నేను వీడియో కింద లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, దాని ద్వారా లేదా మీరు మీ ఫోన్ తీసుకుని గూగుల్లోకి వెళ్ళి అక్కడ EPDS Telangana అని చెప్పి టైప్ చేయండి, ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు FSC reference number అని ఉంటుంది. అంటే మీరు ఎక్కడైతే మీ సేవలో దరఖాస్తు చేసుకున్నారో ఆ మీ సేవలో దరఖాస్తు చేసుకున్నప్పుడు మీకు ఒక రసీదు అనేది ఇచ్చుంటారు. ఆ రసీదులో మీకు నెంబర్ ఉంటుంది, అక్కడ రెఫరెన్స్ నెంబరు. ఆ రెఫరెన్స్ నెంబర్ ఎంటర్ చేస్తే కింద మీ డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. మీ ఊరు, మీ పేరు, మీ కుటుంబంలో ఎంతమంది రేషన్ కార్డు అయ్యింది, అలాగే మీకు ఇక్కడ రేషన్ కార్డు యాక్టివ్ అయిందా లేదా అని చెప్పేసి వివరాలన్నీ కూడా మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఆ విధంగా చెక్ చేసుకోవచ్చు, చాలా ఈజీ అనమాట. అలాగే ఎవరైనా సరే రేషన్ కార్డులో మార్పులు చేర్పులు అంటే పిల్లల పేర్లు యాడ్ చేసుకోవడం కానీ, భార్య లేదా భర్తను యాడ్ చేసుకోవడం కానీ చేస్తుంటే కూడా పక్కనే ఓల్డ్ రేషన్ కార్డ్ నెంబర్ అని ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి అక్కడ మీ పాత రేషన్ కార్డ్ నెంబర్ ఇస్తే కింద మీకు మీ పిల్లల పేర్లు యాడ్ అయి ఉంటే కనుక అవన్నీ కూడా అక్కడ మీకు చూపించడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఈ కొత్త మరియు పాత రేషన్ కార్డులో యాడ్ అయ్యామా లేదా, మాకు రేషన్ కార్డు యాక్టివ్ అయిందా లేదా, వస్తుందా రాదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు. ఇప్పుడంటే కొత్త కాబట్టి, స్టార్టింగ్ కాబట్టి ఎక్కువ మందికి రేషన్ కార్డులు పంపిణీ చేయలేకపోయారు. ఇక మీదట చాలా తొందరగానే రేషన్ కార్డుదారులందరికీ కూడా ఎప్పటికప్పుడు రేషన్ కార్డులను వెరిఫై చేసి దరఖాస్తులన్నీ కూడా 1కి 2 సార్లు పరిశీలించి అర్హత ఉందో లేదో తెలుసుకుని దాని ప్రకారం ఇక్కడ లబ్ధిదారులకు రేషన్ కార్డును పంపిణీ చేస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఖచ్చితంగా అయితే మిగిలినటువంటి వారికి కూడా కొన్ని లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పటి వరకు కూడా తెలంగాణలో 3 కోట్లకు పైగా రేషన్ కార్డుదారులు ఉన్నారు. మరి ఇప్పుడు కొత్తగా మరికొంతమందికి రేషన్ కార్డులు పంపిణీ అవుతాయి కాబట్టి వారు కూడా ఈ లిస్టులోకి రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా మీకు ఇంకా ఎవరికైతే రేషన్ కార్డు పంపిణీ చేయలేదో వారు ఒకసారి నేను కింద లింక్ ఇస్తాను, లింక్ ద్వారా అయినా చెక్ చేసుకోండి, లేకపోతే నేను చెప్పినట్లుగా గూగుల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. అది కూడా వీలు కాదంటే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, మీ ఫోన్లో మీ రేషన్ కార్డు వచ్చిందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలని చెప్పి ఆ వీడియో చూసి మీరు కూడా తెలుసుకోవచ్చు అనమాట. దాని ప్రకారం కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అట్లా కూడా చెక్ చేసుకుని మీరు రేషన్ కార్డు మీకు వస్తుందా రాదా అనేది తెలుసుకోండి. ఈ విధంగా తెలుసుకుని మీరు రేషన్ కార్డును మీకు పంపిణీ చేస్తారా చేయరా అనేది తెలుసుకోవచ్చు. మిగిలిన జిల్లాల్లో కూడా ప్రజాప్రతినిధులందరూ కూడా పంపిణీ చేస్తారు. కొత్త రేషన్ కార్డు అయితే తీసుకోండి. మరి రేషన్ కార్డు పొందినటువంటి వారంతా కూడా ఇప్పటికే విడుదల చేసినటువంటి పథకాలన్నిటికీ కూడా అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటుగా ప్రభుత్వం కొన్ని పథకాలను అయితే అమలు చేస్తూ ఉంది. ఆ పథకాలు కూడా మీరు పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ముందు పథకాలకు మీరు అప్లై చేసుకున్నా అప్లై చేసుకోకపోయినా కానీ ఇక రాబోయేటువంటి అంటే పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి వచ్చే నెలలో. దీనిపైన ఇప్పటికే కసరత్తులు అనేది పూర్తి స్థాయిలో ప్రారంభించింది. అంటే ఎన్ని పంచాయతీలు ఉన్నాయి, ఎన్ని ప్రజా పరిషత్తులు ఉన్నాయి, ఇట్లా అన్నీ కూడా లెక్క వేస్తూ ఉంది ప్రభుత్వం. మరి ఈ ఎన్నికల సందర్భంగా కొన్ని పథకాలను సీఎం రేవంత్ రెడ్డి గారు అమలు చేయడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేశారు. మరి ఈ పథకాలను అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క కొత్తగా రేషన్ కార్డులు పొందిన వారికి కూడా ఈ యొక్క పథకాలను అమలు చేసే విధంగా కూడా ఆయన నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. మరి ఇప్పటికే మనకు ప్రభుత్వము 3 నెలల సన్నబియ్యాన్ని అయితే పంపిణీ చేయడం జరిగింది. మరి ఆ 3 నెలల సన్నబియ్యం మాకేమైనా ఇస్తారని చెప్పి చాలామంది అడిగారు. కానీ ప్రభుత్వం దీనిపైన నిర్ణయం తీసుకోలేదు. మీకు ఈ 3 నెలల సన్నబియ్యం వచ్చే అవకాశం లేదు. మీకు 3 నెలల సన్నబియ్యం అయితే రాదు. మీరు నేరుగా ఇక సెప్టెంబర్లోనే ఈ రేషన్ అనేది తీసుకోవచ్చు, సన్నబియ్యాన్ని తీసుకోవచ్చు. ఇప్పుడు జూను, జూలై, ఆగస్టు ఈ 3 నెలలకు సంబంధించి ఒకేసారి ప్రభుత్వం రేషన్ అయితే పంపిణీ చేసి సన్నబియ్యాన్ని అయితే ఇచ్చేసింది. మరి మీరు సెప్టెంబర్లో తీసుకోవచ్చు. సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి మీ కార్డులు అప్పటికే యాక్టివేట్ అయితే చేసేస్తుంది ప్రభుత్వం. మరి యాక్టివేట్ అయిన వారంతా కూడా సెప్టెంబర్ నుంచి రేషన్ తీసుకోవచ్చు. మరి ఈ పంచాయతీ ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం కొత్త ఆసరా పెన్షన్లను అయితే పంపిణీ చేయబోతుంది. అంటే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వబోతుంది. దానికి మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే మహిళలకు ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలో. మరి ఈ 2500 రూపాయల పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మరి ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మీరు చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ఇప్పటికే ఎక్కువ శాతం అమలు చేసేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు. మిగిలినటువంటి పథకాలను కూడా అమలు చేసే ఈ పంచాయతీ ఎన్నికలకు వెళ్ళాలని చెప్పి నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా ప్రభుత్వం చాలా క్లియర్గా మనకు ఈ యొక్క కొత్తగా రేషన్ కార్డులు పొందిన వారికి కూడా ఈ పథకాలన్నీ కూడా అమలు చేయాలి. జీరో కరెంటు బిల్లు కానీ, అలాగే 500 రూపాయల సిలిండర్కు అప్లై చేసుకోవచ్చు, జీరో కరెంటు బిల్లుకు అప్లై చేసుకోవచ్చు, ఇందిరమ్మ ఇండ్ల పథకానికి కూడా దరఖాస్తు చేసుకోవచ్చు కొత్తగా రేషన్ కార్డు పొందిన వారు. మరి ఇవన్నీ కూడా అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఏ పథకాన్ని కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. ఖచ్చితంగా ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు మీకు మీ MPH news channel మరింత సమాచారాన్ని అందిస్తూ ఉంటుంది. మరి కొత్తగా రేషన్ కార్డులు పొందిన వారందరికీ కూడా ఒకసారి మీరు ఎంపీడీఓ కార్యాలయాల్లో కానీ లేకపోతే మున్సిపల్ కార్యాలయాల్లో ప్రజాపాలన కౌంటర్లు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి విచారించుకుని ఏ ఏ కావాలి, ఏం చేయాలి అనేసి చెక్ చేసుకోండి. ఆ ప్రూఫ్స్ అన్నీ కూడా, ఆ జిరాక్స్లన్నీ తీసుకెళ్ళి మీరు జీరో కరెంటు బిల్లుకి కానీ, ఇందిరమ్మ ఇండ్లకు కానీ, అలాగే మనకు 500 రూపాయల సిలిండర్కి కానీ వీటన్నిటికీ కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇంకా కొత్త రేషన్ కార్డుకి ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కొత్త రేషన్ కార్డు కూడా మీరు వెంటనే అప్లై చేసుకోండి. ఈ విధంగా అనేక విధాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకాల ద్వారా మేలు అయితే చేయబోతుంది. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా రేషన్ కార్డు పొందిన వాళ్ళంతా కూడా ఈ పథకాల ద్వారా లబ్ధి పొందండి. మీకు కొత్త రేషన్ కార్డు వస్తుందా రాదా అనేది కూడా ఒకసారి మళ్ళొకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి తాజా సమాచారాన్ని తీసుకొస్తూ తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.